రాను రాను బార 12 దూరమైనా బాగా మరదలు అడవిలో వస్తాడు చూడమ్మా. దొంగరానే గండిరా గండి వేడి గట్టరా మరదలా ఇక్కడ గుడిసె ఉన్నది.
గుడిసె
అవును బావా,
ఈ అమ్మ మనకు రాంగ రాంగ ఆకలి అవుతుంది. ఈ గుడిసె ఆయన దెబ్బ దెబ్బ గుడిసె కాడికి వస్తాడు.
ఇంతకు పోతే అన్నం దొరుకుతావు.
ఎవరమ్మా గుడిసె లోపల?
పూటకు లతమ్మ ఎప్పుడు కడిచేది పడుకొని ఉన్నది. అవో కొడుక, నా కొడుక, ఆ నాయ్యా, నా మొగుడున్నట్టే ఉన్నావు కాదు నాయ్యో.
ఏ ముసల్దాన్ వాడు నీకు
ఓ నాయ్య, నా మొగుడు వచ్చి 14 ఏళ్ళు అవుతుంది.
ముసల్దాన
ఓ నాయ్య, నా మొను మొక్కు నీ మొక్కు
ఏళ్ళు
మేము బాగా పాడతాం అమ్మా.
అయ్యో పొల్లరా అబ్బాయి, నీ పేరు ఏం పేరు కొడుక?
ఏం పేరు బిడ్డ?
నా పేరు లాలంగరాజు, నా మరదల పేరు వజ్రమాణిక్యాలు.
అవ్వని బాచే, నువ్వు పోరైతే మంచిగా పొల్ల మీద బంగారం కనుక గింత బంగారం ఉన్నది, పద్ధతులుకున్నట్టున్నది.
పొలం వజ్రం తొడుకున్నట్టు
పొల్ల పేరు వజ్ర మాణిక్యాలి, నీ పేరు లాలంగరాజు. నాకు ఏడుగురు కొడుకులు దొంగలు, దొంగలని ఎవడు పిల్లలు ఎత్తలేడు. కానీ నా కొడుకులు వస్తే, నా కొడుకులు వచ్చినాక ఈ పోరను చంపించి పోరని ఎక్కడిగా పెళ్లి చేస్తా. కొడుకు పెళ్లి చేస్తే పెళ్లి చేసిన బాధ్యత తీరుతుంది. కొడుకు మీకు ఆకలి అవుతుందా? కొడుకు కోసం మీకు అనబడతారా అని.
కానీ ఏం కూర పెడుతుంది బాబు?
ఇంకో పప్పుచారు అయితే 10,
అది ఏదో నాకు
పప్పు
పప్పుచారు అయితే 10, బొక్క కూర అయితే 50. బొక్క కూర అయితేనో 5 రూపాయలు, పప్పుచారు అయితే 10, మటన్ అయితే 5 రూపాయలు, 10 రూపాయలు.
మటన్ అయితే 5 రూపాయలా? పప్పు చారు అయితే 20 రూపాయలు. పప్పు చారుకి ఎక్కువ ఉంటుందా, మటన్కి ఎక్కువ ఉంటుందా?
ఇప్పుడు ఎవరు వండిస్తారా నా పెసలు బాబాలు?
కానీ తక్కువైనా మంచిది, ఎక్కువైనా మంచిది, ఎక్కువ రూపాయలైనా మంచిది. కానీ పప్పు చారు అయితే ఒక ఆరోగ్యం ఉంటుంది.
నునుక మాంసం అయితే 100, పట్టె మాంసం అయితే 10 రూపాయలు.
నులుకొత్తుకపోతా పట్ట మంది కొట్టుకపోతా ఎందుకంటే అల్లేరు ఇప్పుడు వెళ్తారా?
అట్ట కాదమ్మా, నువ్వు నలుతారు ఇప్పుడు నేస్తారా ఎట్లా? పట్టె మాంసం అయితే దొరుకుతాయి. ఇక నాయనమది ఎవడో దేవుడో రామురా, పొయ్యి కాడికి వచ్చింది. ఇక పొయ్యి మీద గంజు, ఇక గంజు పెట్టి నాది అన్నం ఉడకద్దు, పోరగాళ్ళు తినద్దు, అత్తన కొడుకు రావాలనుకున్నది.
ఇగో
పచ్చి తంగడి కట్టి తెచ్చి పొయ్యిలో పెట్టింది.
పొయ్యి ఎక్కడది?
ఆ పొయ్యి మంటలు నాయనమ్మ దేవుడో పొయ్యి కాడికి వచ్చింది.
అంజలా అంజలా అంజలా.
ఇక పొయ్యి మీద గంజు, ఇక గంజు పెట్టి నాదా, ఇక పొయ్యి కింద కచ్చారు, ఇక కట్టెలు పెట్టి నాదా.
పొయ్యి 3 రోజులు
ఆడు ఊతాందా, ఇటు ఊదుకుంటా అడు చూస్తా, తొవ్వ చూస్తాంది.
పొయ్యికి ఎన్ని రాళ్ళు ఉన్నాయి? 3 రాళ్ళ?
ఇటు చూసుకుంటా ఆడికి వచ్చి పోయి చూస్తాంది. కొడుకులు ఒక్కడత్తలే పొరం అత్త చూసుకుంటా అంటే అప్పుడు వాళ్ళకి అనుమానం వచ్చింది.
ఎగిరి బాగిలి చూస్తుంది, ఎగిరి బాగిలి చూస్తుంది. పోయి కాడి పోతుంది. ఇంత కత్తం తర్వాత కాడికి వస్తుంది. నా కొడుకులు రాకపోయే, నా కొడుకులు వచ్చేది ఈ లాలంగరాజు ఏ ఆగు, నా కొడుకులు వచ్చేది లాలంగరాజు ప్రాణం తీసు ఈ పోరిని పెళ్లి చేసుకోను. నా కొడుకులు దొంగలని ఎవడు పిల్లనిత్తలేడు.
ఇక ఇరు బాయిలు చూస్తుంటే వజ్ర మనకల్లేవి చూసినది.
ఇక్కడ ఉంటే మా ప్రాణానికి నా భయం కలుగుతుంది కాదని పండుకున్న బావ దగ్గరికి వచ్చింది.
బావా
లే బావ లే అని బావ లేపుకొని,
ఏందమ్మా ఇక్కడ అన్నం తినకపోదాం?
బావ ఇక్కడ ఉంటే మనకి ఏదైనా అపాయం కలిగేటట్టున్నది, దాన్ని చూడబోతే దాని సూపు దొంగ సూపు లెక్క ఉన్నది.
అది ఏడు బాయిలు చూస్తాను.
బావ ఆగి వెలుగుతుంది, అందుకొరకే మనం ఇక్కడ ఉన్నది, మనం పోదాం బాబా.
అమ్మయ్య మేము పోతాను.
ఆ కొడుకో ఆ కొడుకో ఉడికింది ఇక
అమ్మా పోతా
ఏ ఎప్పుడు లేకుండా మట్టి అనుకున్నారు.
ఉడికినట్టే. ఆగు బిడ్డ, ఆగు బిడ్డ, ఆగు ఆగు.
నీరు ఎక్కుతుందా?
మళ్ళా గుర్ర మీద కొలువు తీరినారు.
ఆ నీరు తుక తుక అంటే మొక్కలు కడతాయి.
నీరు ఎక్కుతుంది, నీరు ఎక్కుతుంది అని అర్థంగా చెప్పు కూర్చోబెట్లు మనల్ని.
ఇక గుర్ర మీద కూకుంటారు భార్య అమ్మ బామర్దలు ఇద్దరమ్మా.
రామ
వాళ్ళ వద్ద ఉన్న రమ రామ రామ, వాళ్ళ వద్ద ఉన్న రమ రామ రామ, గుర్ర మీద వాళ్ళు రమ రామ రామ.
రామ రామ
రాను రాను వాళ్ళ వద్ద మడిగల కోట ఉన్నది. మడిగల కోటకి ఎప్పుడు రాని వచ్చినారు. మడిగల కోట సావుకారు ఇంటికి వచ్చిండు.
ఇంటికి
అయ్యా సావుకారు మీ ఇంటికాడ ఈ పోతుంటామంటే,
కొడుకు ఎందుకు అంటే ఎప్పుడు నీ ప్రకారం వస్తుంది బిడ్డ. నీ పేరేం పేరు నాని?
నా పేరు లాలంగరాజు
పొల్ల పేరు?
వచ్చిన మాణిక్యాలు
వజ్రమాణిక్యాలే.
అయితే బిడ్డ మీరు ఇక్కడ ఈ పూట తినురి, ఇక్కడ వండుకోరి, మీకు స్థానం ఇస్తానా అని అప్పుడు ఆ గుర్ర ఇంటి ముందు కట్టేసి వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఆ గుర్రాన్ని ఆడ కట్టేసిండు.
అయితే ఏడుగురు దొంగ అమ్మ దొంగతనం చెయ్యాలరా, ఓ రెల్లుగో మల్లిగో దొడ్డు పేరు దేవాలరా, దొంగతనం చెయ్యాలరా, ఓ రెల్లుగో మల్లిగో దొడ్డ పేరు దేవాలరా.
దొంగతనం చెయ్యాలిరా, మళ్ళీగా దొడ్డ పేరు తేవాలిరా.
ఇక దండి దండి మంగళం
దండి దండి బంగాళం మెండుగా దయ్యాలి, దండి దండి బంగాళాలు మెండుగా దయ్యాలి, దండి దండి బంగాళాలు మెండుగా దయ్యాలి, బొంగలగా పెట్టాలరా, ఓరెల్లుగా మల్లుగా దొంగతనం చెయ్యాలరా.
పేరు దేవాలరా.
జానడు ఏడుగురు దొంగలు తల్లి ఉన్న వేడికి వచ్చినారు.
అమ్మా ఓరు కొడుకు ఇప్పుడు వస్తారా నీ మీ తాళ్ళు నీ ఏకాదు చూసి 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 ఓరు కొడుక. మరి ఇప్పుడే పొల్ల పొలగాడు, పొలగాని పేరు అలంగరాజు, పొల్ల పేరు వజ్ర మాణిక్యాలు. వాళ్ళకైతే పొల్లం చూడబోతే వజ్ర తులక కొనుక పోల ముచ్చమన్నట్టున్నది. కానీ ఒక పెళ్లి చేయాలంటే
అవును బిడ్డ.
ఇప్పుడే పోతాండ్రు కొడుకులారా, పోయి వాడిని చంపురి, ఆ పోరి మీరు ఏడుగురు ఆక చేసుకోర్రి, మీకు దొంగలని ఎవరి పిల్లని తెలియదన్నదా.
ఇప్పుడే పిలిచి గుర్రం వేసుకొని నాడు నా ఊరికే పోర పోర
ఏడు దొంగలు ఎంబడి పడ్డారు. ఎంబడి పడితే అలా పెద్దోడు దొంగ ఎంకన్నా జర వాడు కుంటోడు, వాడు కుంటోడు, ఇవన్నీ చక్క నడవరాదు. ఆరు అన్నదమ్ములు ఇక ఉరుకుతారు. వీడు వెనక గెంటం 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 అనుకుంటూ పోతాను దొంగ ఎంకడు. దొంగ ఎంకడు ఎప్పుడు పోతా ఉన్నాడో మళ్ళా వస్తా ఉన్నాడా అయ్యయ్యో రామ.
ఉన్నాడో ఉండరా
దొంగలు వాళ్ళు ఊరికి వస్తారమ్మా. కుంచోడేమో గెంతుకుంటా గెంతుకుంటా వస్తాను. ఆరుగురు మా కాళ్ళ కన్నుడు ఉరుకుతాను. ఉరికి ఉరికి ఒకడు మొసకచ్చిండు, ఆరుటలో ఒకడు మొసకచ్చిండు. ఆ పెన్నం లేకున్నా మంచిది, ఆ పోరు లేకున్నా మంచిది, రాను రాను వాడు అక్కడనే అడ్డం పడిపోయిండు. ఒకరికొకడు ఒకరికొకడు ఆరుగురు అడ్డం పడిపోయినారు. పోరు లేకుంటే పెన్నం లేకుంటే అన్నారు.
అని దొంగ ఇంకా ధన ధన మరి ఒకడు రాని వచ్చనా. మరి పొద్దుకింది. మరి పొద్దుకినప్పుడు మరి నాకు వాళ్ళు ఎట్ట దొరకాలి అని అన్నం పెట్టమంట. అన్నం పెట్టే తల్లి పేరు అడుగుతా. పేరు అడిగితే పొల్ల ఎవరైతే వజ్రమానికాల పేరు చెప్తారో గదే పొల్ల అనుకున్నాడు. అని ఇళ్ళ పొల్ల ఆ దొంగ వెళ్ళాడు. తిరుగుతా తిరుగుతా చూడు అమ్మ మరి కోట వాడకొచ్చిండు. ఓ పొట్టగాయలు పోచావు, కాకరకాయలు కనకావు, బీరకాయల బీరవు, అవ్వ బువ్వే బువ్వా.
ఓ పోడా ఏంద్రావరు బుచ్చగా, అరే ఇవాళనే మా ఇంటికి చుట్టాలు వచ్చారు.
చుట్టాలా?
మా ఇంటికి చుట్టాలు వస్తే నువ్వు బువ్వో బువ్వా నువ్వు అనబడుతుంది. అరే ఉన్న కాడికే వాళ్ళు తిన్నారు, గందుకు అడిగినట్టు అయింది. మా ఇంట్లో అన్నం లేదు బిడ్డ.
అయ్యో నీ బాధ్యత ఓ కోటైనా నీ బాధ్యత పుణ్యం అంటే ఇంటికా ఎవరు చుట్టాలు వచ్చారు?
అరే మా ఇంటికి చుట్టాలు వచ్చిండ్రు అంటే లాలంగరాజును వజ్రమాణిక్యాలు వచ్చిండ్రు.
చుట్టాలు ఎవరు? ఎవరు పంచాను వాళ్ళు? ఇక దొరికింది దొరికింది ఇక్కడనే, ఈయనే దొరికింది దొరికింది అనుకున్నాడు దొంగ.
దొరికింది
ఇంకడు అనుకున్నాడు సుజాడు గుర్రం ఉన్నది, ఈ గుర్రాన్ని మొత్తం అవతల కట్టేసేస్తా. ఊరవతల కట్టేసి వచ్చినాక మరి గుర్రం మొత్తాన్ని వెళుతాడంట. వీడు ఆ పోరుడికి వస్తాడు, పోరుని చంపుతా, పోరిని లగ్గం అవుతాడు అనుకున్నాడు. గుర్రాన్ని తీసుకుపోయి ఊరవతల కట్టేసి వచ్చిండు. అలాగే వచ్చారు. ఓ లాలంగ రాజా, ఓ వద్ద మార్కాలేవి, మీ గుర్రం తెంకపోయింది, మీ గుర్రం తెంకపోయి ఇప్పుడే గిట్ట పోతాను గిట్ట పోతాను.
ఓ ఓరు వారి పోతే గుర్రాన్ని దొరకబట్టుక రాగానే దొరికేస్తాయి. పోతుందని చెప్తావురా, దొరకబట్టుక రాపో.
ఆహా అన్నప్పుడు ఈ ఇద్దరు కలిసి వచ్చారు.
ఏనంగా నీకెరక.
ఒక్కరు వస్తే నేను వీడిని చంపి దాన్ని పెళ్లి చేసుకుందాన్ని అనుకున్నా, కానీ వీడి దద్దా వీడి ఇద్దరు వచ్చారు. ఆయన మళ్ళీ రెండు గుర్రాన్ని తీసుకొచ్చి అలా కట్టేసాడు. తెల్లంగా తెస్తా తెల్లకోలు కూర్చున్నాయి.
అయ్యా సావుకారి, ఇక మనం ఈ ఊళ్ళో ఉండద్దు, వేరే ఊరికి వెళ్ళిపోదాం. వచ్చిన మారికల్ పోదాం పమ్మంటే దొంగ కానీ ఏమన్నాడు?
అయ్యని బాంచను కాలు మొక్కుతా బాంచను, అయ్యని బాంచ తెల్లదాకా కాలు కాచిన గుర్రం కాలు కాచిన ఈ ఒక్క ఊళ్ళు అడక తింటా అందరు తింటారు బాంచను, ఊరికే అడక తింటారు అంటారు. ఈ బాంచను ఏదైనా ఊరు ఉన్న కాడ దించుకొని బాంచ పుణ్యం ఉంటుంది. గజ్జలు కొడుకు కుడతారు బాంచను.
అట్లనా? ఓరు గజ్జ లేకుండా ఉంటారా?
గజ్జలు కూడా కొడుకట్టయితే బాంచను, గజ్జలు కొడుకు అవుతుంది అవన్నీ బాంచను.
అంతేనా? అయితే గుర్రం మీద కూర్చో.
అలా అయ్యా నీ పెళ్ళి
ఏ
ఎక్కడ
అయ్యా నీ పెళ్ళి తెలియదు,
ఏంద్రా?
అదే ఓ
నీ పెళ్ళి తెలియదు.
ఓ పెళ్ళి.
బా ఏంది
నీ పిల్ల ఎక్కడైతే గుర్రం
ఎక్కడి నుంచి
వారి వారి గుర్రం ఎక్కడిత్తలేదంటావా, నీ పిల్ల ఎక్కడిత్తలేదంటావా?
అదే పంచను గుర్రం ఎక్కైతే తెలంగాణ గుర్రం కావాలి కదా. పది పంచను
అవసరం లేదు. మన ఆయన చూడు ఎట్లా ఉన్నాడు, దొంగ సూపున్నది. అద్దు నీ బాధ్యను కాదంటే ఇప్పుడు మన గుర్రాన్ని కాపాడింది కదా, గుర్రాన్ని తీసుకొచ్చింది కదా, 5వ 10 అంటే ఇద్దాం కానీ అవసరం లేదు.
మంచను తెలంగాణ కావాలి కాచా.
వాడు చూడు దొంగ చూసినాడు.
నాకట్రా
అయ్యో పంచను అయ్యో ఈ పంచను చంపిపోయి కన్నా అంతలో అయితే పంచను నీ ఊళ్ళో ఆడుకో.
ఏందమ్మా వాని ఎక్కడి రాదే పూర్ణ కట్టించు అంటాడు.
ఈ పంచను పుణ్యం ఉంటుంది.
ఒక్కసారి ఎక్కని అంట
కానీ మా నాయనకి ఎట్లా కూర్చుంటాడు
కానీ వాడు మగవాడు.
మరి.
అయ్యా? నేను ముందర కూర్చుంటా, నువ్వు నా వెనక కూర్చో, నేను వెనక మరి కూర్చోమన్నాడు. భజన మరకలే ముంగడ గుండె పెట్టుకున్నాడు. భజన మరకలే ఇంకా లాలంగరాజు కూర్చున్నాడు. లాలంగరాజునికి దొంగ ఎంకన్నా కూర్చున్నాడు. గుర్రం పోతా ఉన్నదా, వాళ్ళు పోతా ఉన్నదా, గుర్రం పోతా ఉన్నదా, వాళ్ళే పోతా ఉన్నదా?
వాళ్ళే పోతా ఉన్నారా?
అయ్యయ్యో నే దేవుడా, అది ముందు కలవా అడవిలో గుర్రమా
దేవుడా
ఆ గుర్రం పోతా ఉన్నదా?
గుర్రం పోతా
నాగరాజు అడిగేటప్పుడు
అడవిలో గుర్రము గుర్రం పోతా ఉన్నదా.
గుర్రం పోతా ఉన్నదా?
అడవిలో కట్టే గిదేస్తాను గిదేస్తాను మరి కత్తి తీసినాడు, తన తలపండు కొట్టిండురా. తల కింద వంటప్పుడు కాలుతో మొండానికి కిందికి అన్నాడు. ఇక పొల్ల మీద చెయ్యిరా చెయ్యి కూడా వేసినా ఆడు గిచ్చుతానే ఉన్నాడా గిల్లు తానే ఉన్నాడా.
మరి మీద గుర్రం వేణు మా భార్య
అదృష్టం రా నీ బాంచర్రో గీత మంచి పిల్లని దొరుకుడు. ఏ జన్మలు చేసుకున్న పుణ్యం రా.
పుణ్యం.
పొలాగర గుమ్మ గుమ్మ వాసన వస్తాంది గదే అంటానా.
ఏ గుమగుమ కాదు, గమగమ.
అబ్బా నీ బావను నీ బావని ఫినిష్ ఈశ్వరి చంపేసిన మర్డర్.
బాగా నువ్వా?
నాకు నీ అందం అబ్బా ఏం అందము.
కానీ నీకు న్యాయమేనా? మా బావ నేను అద్దంటా అంటే కాకపోతే నన్ను చంపపోయాను. మా బావ నీకు అన్నం పెట్టి నువ్వు సున్నం పెడతావా?
నిన్ను చంపినాక నేనెందుకు నీ కొరకే నీ భావం చంపిన.
పాపం అన్నం
ఏమైనా బుల్బులు పిట్ట, నా బుగ్గలాంగి, నా చిలకల గొలికి, నారి వయ్యారి సుకుమారి సుందరి, ఎంత అందం ఉన్నవి నా పొల్ల. నా తల్లి నాకు పెళ్లి చేస్తట్లేదు, అయితే అయిపోయింది, అది ముందు నడచట్లేదు. నాకెవడు పిల్లలు ఇస్తలే. అబ్బా మన ఇద్దరం కలిసి డజన్ పిల్లలు చేద్దాం.
ఎట్లా అంతేనా?
డజన్ 12 చేయాలి మనం. ఇక రావు రావు పిల్ల పిల్ల రావమ్మ పిల్ల ఏమి వయ్యారి బామా నువ్వని నావన్నే పిల్ల.
కానీ
ఎంత అందమో ఇద్దరు అద్దంలో నిలబడితే అబ్బా ఏమి జంటరా అంటారు మనకి.
చల్లగా.
చలికి చలికి చల్లబడకపోతే
కానీ ఒక మాట అప్పుడు అడవి అనుకున్నది, మగవాని కన్ను శత్రు కన్ను లేకపోతే అలనాడు బలిమీడికి నాలుగు పాపం చేయగలుగుతాడు. మరి ఎటులా అని అబద్ధమైనా అది అంటుండు నన్ను అనుకోని, నా బావ నాకు ఇష్టం లేదు కానీ బాధపడను. మా బావతో వచ్చిన మా బావ నువ్వు గడ్డ గడ్డ ముద్దుకును బావ అంటాను.
ఒక్కసారి మొగడాను
ఇంకేమి బావా ఎన్ని తెచ్చాను
మన ఇద్దరం డజన్ పిల్లలు చేయాలి. బావా అదృష్టం. మళ్ళీ ఒక్కసారి అన్నవా
బావా?
నీ బాంచర్రో అయ్యా, అయ్యో నీ బైకుడు అత్తేందరో నీ బాంచర్రు అయ్యా బావ అన్నది.
ఓ లంచం దుబ్బా పడిపోతాను. కానీ మా బావ నాకు ఇష్టం, నువ్వంటే ఇష్టం బావ నాకు.
మనం ఇద్దరం కలిసి డబల్ డజన్ చేద్దాం పిల్లలు, double dozen 24 మంది చేతులే
Double dozen okay చేద్దామా? చేద్దాం. కానీ ఒక ముచ్చట, మా బావ చేస్తే తెలపాలి కావద్దు. ఏదైనా బొంద పెడదాం, బొంద పెట్టినాక అప్పుడు మనం చేసుకున్నాం.
పెళ్లి చేసుకుందాం అంటే ఇక్కడ బొందు అంటే వాడిలా ఏకదమ్మే కన్నా బొంద తవ్వుతున్నాడు, ఏకదమ్మే కన్నా, ఏకదమ్మే కన్నా బొంద తవ్వుతున్నాడు, ఏకదమ్మే కన్నా కట్టం చేసినప్పుడే చెమటొస్తుంది అయ్యా.
తోడిడా
అరే ఏకదమ్మే బొంద తవ్వినాడు, ఏకదమ్మే కన్నా తీసుకొచ్చి గుంతుకొచ్చి
బొంద బరాబరి పొడుగున్న అడ్డమున్న చూసుకోవా?
కంప తేవాలి మనకు.
కంపకి తీసుకురా పో, బండ తీసుకురా, కంప తీసుకురా.
కంప ఎందుకో బండలు కంప
ఎందుకరికేనా ఇగో తప్పున కుక్కలు తోడుతాయి అందుకొరకే.
కుక్కలు చూడకుండా
అంతే కదా. ఏకదమ్మే కన్నా బండ, ఏకదమ్మే కన్నా బండలు ఎత్త ఉన్నాడు, ఏకదమ్మే కన్నా, ఏకదమ్మే కన్నా.
రెండు గుర్రు దగ్గర
ఆ కంప గుంతుకొచ్చిండు, బండలు ఇచ్చాడేసిండు.
కానీ ఇప్పుడు బొంద పెడదామంటావా?
గుంతుకొచ్చే బండలు ఎత్తా.
అద్దద్దు. ఇప్పుడు నా బావ పొడుగు ఎంత అడ్డం ఎంత నీకు తెలియదా?
నేనంత పొడుగున్నా మీ వాత కొడుకు అంతే.
నీవు సేమ్ ఒక తిరుగా ఇక శవాన్ని తల్లి ఎత్తా తమ శరీరం కాకపోయింది అనుకో, లేదంటే సత్యం లేతుందా?
అంతే అక్క ముక్కలు వారైతే మన అక్క ముక్కలు పొరాన్ని పడతాం
అట్లా ఆత్మ నిమ్మలంగా కదా మా బావది.
అంతే.
ఆ తర్వాత మనకు అనుకోవచ్చు, నువ్వు
అయితే మొదలు
పండి చూడు పండి చూడు
వండుకొని చూడిలా సైజు బరాబర్ కలిసింది అనుకో.
ఇలా అన్నాక మరి మనం డజన్ పిల్లలు చేయాలి మరి.
లేదా డబుల్ డజన్, డబుల్ డజన్ అంటే మళ్ళీ కదా
డజన్ అంతేనా? డబల్ డజన్ అంతే. అయితే పొందలవాడన్నా చలో ఏకదమ్ మెంకన్నా బొందలన వంటాడే, ఏకదమ్ మెంకన్నా, ఏకదమ్ మెంకన్నా బొందలన వంటాడు, ఏకదమ్ మెంకన్నా.
ఇట్టేమంటారా? అయ్యా ఇట్టేమంటారా?
ఎట్లా వండాలి?
శివాన్ని ఎట్లా ఎత్తారు మరి?
బొర్రబొక్కల ఆ గట్ట.
బోరు
ఇగో ముత్తంత కాలరేవునకు ముత్తం తక్కువ ఉన్నది అందులో పొడువు.
పొట్టు
అదేనా?
ఆ రౌతు తెచ్చి
ఓకే. మరి గిట్లా బోరు బకరా ఎట్లా ఎత్తారు శివాన్ని?
ఇటు వాడన్నా ఇట్లా చేస్తారు.
ఎటు దిక్కు తక్కువనే బా సమానం మంచిగా పడుకో అని ఆనాడు నాడు పొందులో అన్నప్పుడు ఏమి చేసి పెద్ద నా రాళ్ళు తీసుకొచ్చిపోయింది కదా, మళ్ళీ వీడికి బండరాయి తీసి దొంగ ఎల్లి అని ఆనాడు తల మీద తీసింది.
ఓ కాళ్ళకే రేవున ముత్త మంచిగా ఉన్నది. ఏక్ దమ్మెల్ల నడ పిల్ల ఎత్తడే ఏక్ దమ్మె కన్నా.
ఏం చేసిండు?
దగ్గర పిల్లలు
లేరు లేరు విడిపోయిందా?
చూడు తప్పు అంటారు తప్పలు తొందరగా చేయి పిల్లల
అయితే డబల్ ఇది పొద్దుగాల ఏటలు కోసి సప్పలు ఎత్తే ఇట్లా ఉండదు.
అంతే.
అని ఆనాడు ప్రాణం తీసి
డజన్ డబల్ డజన్ పిల్లలు చేస్తాం అనుకున్నా నీవు
చూడకురా కనకత్తది. మరి ఆనాడు ప్రాణం తీసి బాబా చచ్చిపోయిన శివానికి పీన కాడికి అర కాడికి పోయిన కాడికి వచ్చి అమ్మ కలగలగా నీరు కూడా తీయబట్టే, అయ్యో కలగలగా నీరు కూడా తీయబట్టే, అయ్యో బావలాలంగ రాజా లాలంగుడా బావా నీతోటి బతకాని అనుకుంటున్నా, బావా నీతోటి బతకాని అనుకుంటున్నా, నాదా నీ మీద ప్రేమలన్న నాకు తీరలే.
అని కూడా తీస్తున్నా గట్ట ఉద్యమాలకి చేస్తా అంటే కానీ కానీ భగవంతుడు చుట్టుముట్టినాదే అమ్మ. వాళ్ళు కూడా వైకుంఠం దాపర బ్రహ్మణం ఎందుకంటే ఉండగా లోకాల శంకరు చుట్టుముట్టిన ఎవరికైనా చూస్తే ఎవరో కాదు వచ్చే మాణికాలు పెడుతుంది అమ్మని అనుకున్నాడు. మరి వాళ్ళ పాతిమైన చట్టం కూడిపోవాలి.
అలే
పొలగా లేపుతున్నాడు భగవంతుడు అమ్మ. 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. ఊతకొల్లాకర చేత పట్టుకొని బ్రాహ్మణి అవతారం ఎత్తిండు. అయ్య బ్రాహ్మణ అయ్యారు, ఏ బ్రాహ్మణ అయ్యారు, అయ్య బ్రాహ్మణ అయ్యారు, ఏ బ్రాహ్మణ అయ్యారా? 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తనా ఊతకొల్ల కరారా తన చేత పట్టానా సొబ్బాకు సందమా ఊతానే ఉన్నాడా? దబ దబ వచ్చిన వారికి దేవి దగ్గర వచ్చినా రాజు వచ్చి సేవీర మావీర చెట్టాకు పసరు పట్టుకొచ్చిండు. ఏంది బిడ్డ ఎందుకు ఏడుతానో బిడ్డ ఇక్కడ
మా బావ ప్రాణమైంది ఆనాడు బాధపడతానంటే మీ బావ సత్యం లేచిరాడు, బంగారం తీసుకోమంటున్నాడు. బంగారం నాకద్దు, వెండి నాకద్దు, మా బావ లేవని లేకపోతే నా ప్రాణం పోవాలన్నప్పుడు బిడ్డ నీ బావ అంటే నీకు ఇంత ప్రేమ, అంతవరకు దూరాన్ని పోయి దానం చేసి సత్యం వరకు నీ బావ లేపుతానన్నాడు. ఆ బిడ్డ అన్నాడు 7 చెట్లు సాటు పోవంగా
ఆనాడు తిరుగు ఒక్కడ పెట్టి ఒకదే చేదు అప్పుడు మరి మొండానికి సిరిసత్తుకున్నది. మరి సేవీర మావి తీసుకొచ్చిండు, విడి ముక్కు విడి సేవలు పోసిండు. ఎగిరిపోయిన అవస్థాడే కనుక ఆనాడు జీవాచి లాలంగరాజు పొందులు నిండుకున్నది. తీవ్రమైన సందములు ఎత్తా ఉన్నాడు.
సత్యమైన బావ అలంకరాలు వేసినప్పుడు ఆ బిడ్డ అన్నది, బావ ఒకనాడు సుఖం కాదు, ఒకనాడు కట్టం కాదు, మనం ఇక్కడనే ఉంటే మనకు పోతాడు పోతాను ఎన్ని కట్టాలత్తయో అలనాడు చూస్తున్నావా. ఇవాళ ఒకవేళ మన అవ్వయ్య దగ్గర పోయి ప్రేమించిన వారు అవ్వయ్యను ఒప్పించుకోవాలి, అట్లయితే ప్రేమకు అలనాడు చూస్తున్నావా సత్యదాకా నిమ్మల ఉంటది. లేకపోతే ఎక్కడన్నా వెయ్యి భార్య మీద లగ్గం చేసుకుంటే ఆ అవ్వయ్య అంటదో నా అయ్యే అంటారో ఎవరు నాకు దిక్కు అని బాధపడతారు. మరి ఆనాడు చూస్తున్నావా బావా నువ్వు నేనంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, నీ అవ్వయ్యను నువ్వు ఒప్పించుకో, నా అవ్వయ్యని ఒప్పించుకుంటా అని రాను రాను బావ మరదలు ఏడు ఏడు వాటిల్లు.
లాలంగపురి పట్నం వచ్చింది. లాలంగపురి పట్నం వచ్చినప్పుడు ఆనాడు చూసిన లాలంగ మహారాజు ఏం చేసిండు, గుడిసెకాడికి పోదాం అంటారు. బాబా మా ఇంటికి పోదంటే నీటికి రేట్లు వస్తేనే అది అత్తగారింటికి పోదు, సెరిసెల్లింటికి పోదు, నీ బాబు బాబాతుడు, నేను నీకు ఇష్టం అంటేనో నా గుడిసెకాడు రా, లేకపోతే నీ అమ్మగారింటికి వెళ్ళిపోమంటే బాబా నీతోటి బతుకు నీతోటి బంగారం అనుకున్నా, నువ్వు లేని జీవితము నాకెందుకు, ఇవాళ ఇన్ని రోజులు వాటి నీతోటి తిరిగినా రేపు రేపటికల్లా నరలేదు అనుకున్నా అన్నది ఇలా మాట్లాడుతుంది. ఇన్ని రోజుల వాటి వాళ్ళ బావతోటి తిరిగి వచ్చింది, మళ్ళీ వచ్చి అమ్మగారింటికి కాడ మాట్లాడుతుంది. మా అవ్వయ్య రారా, నీ వచ్చిన సంగతి వెళ్తే మా అవ్వయ్య గుడిసెకాడికి వస్తారని బావ తోటి పాడుగా గుడిసెకాడికి వచ్చింది.
భగవంతుడు కళ్ళ చూసిన చెల్ల మరి చెల్ల పెట్టే శపన తప్పలేదు.
ఆనాడు అన్నది చూసినావా లక్షపతి మహారాజు కుడికాయలు గుడ్డాయి వేసింది. ఆడవిల దీవెన అన్నాడు ఒక మాట ఏమన్నది, అన్నానా నువ్వు నన్ను కొట్టినవు దెబ్బ కొట్టినవు అన్నాను మాట అన్నావు కాబట్టి కుడికాయలు కుట్టాదా నన్ను మన్ను పోసింది. ఆ బిడ్డ మాట దాకి కుడికాయలు కుట్టాది ఎడమకాయలు మండి కొట్టి ఆనుకుంట దేవుడు ఆనాడు లక్షపతి మహారాజు ఏడేవతాడు
అప్పుడు కూడి కుట్టారం వస్తే భార్య లక్ష్మీదేవి అన్నది, ఏదో మునకొడు ఒక్కనాడు చెల్లెని దగ్గర అయిపోతుంది, చెల్లె లంజ లంజ అని తిడితి కొడితివి. మరి అప్పుడు అంటే మరి ఎక్కడ అప్పుడు చెల్లాదికి వచ్చింది, నా చెల్లె ఊరవుతారు గుడిసెక అన్నది. చెల్లె ముఖం చూడు వస్తుందని చెల్లెను గుడిసెకాడికి వచ్చిండు. చెల్లె నామలు నేను చూస్తే దుఃఖం లేదు. చెల్లె అయ్యో చెల్లె నా చెల్లె నా చెల్లెలా నా చెల్లె నా మాలదేవి నా చెల్లెలా
నా చెల్లెలా
నేను పాపకార్యానైతే నా చెల్లెలా నేను కాలు కొద్ది దాన్ని నానా నా చెల్లెలా నేను లంజాన్ని తిట్టినానే నా చెల్లెలా నాకు కుట్టాది రోగం వల్ల వచ్చినాయా
నా చెల్లెలా నాకు కోటాది రోగం వల్ల వచ్చినా
నేను ఉండేందుకున్నారమ్మా అన్నరా
ఉండి ఎందుకన్నారమ్మా నా పెద్దలా
చెల్ల కళ్ళ మీద కూడా ఒరిగినాడా
అన్న ఎన్ని కొట్టినా గాని నాయన్న, నాకు ఎన్ని తిట్టినా గాని నాయన్న, నాకు సత్త కనిపిస్తావారా నాయన్న. అన్న నువ్వు బాధపడకు, నువ్వు బాబాతునైతే నీ బాబాతునైతే నీ రెండు రెక్కలు పట్టి అని లేవనేతిందాట.
విలవిల కొట్టుకొని
అన్నని ఇంట్లోకి తీసుకొచ్చి తడి పెడి దానం పోసి అన్నాడు చూసినవా రాసకుండలో పురుగులు పురుగులు ఏరెత్తంటే చెల్లేనికి ఇంత మంచి అలనాడు గుణమా, ఇంత ప్రేమ అన్నంటే నీకు ఇంత ప్రేమ అని ఏడిసి ఏడిసి అన్న ప్రాణం పోయింది.
గుణమా
అన్న ప్రాణం పోయినప్పుడు అరే అన్నను ధర్మం కాదా పదాకం పీని ఉన్నట్టు ఉన్నది పాట పోస్ట్ మాత్రం చేసిన పీనుగా లేరా నువ్వు పిల్లలు భయపడతాను అన్నా రారా అయ్యా నీ భజన గుడ్లు ఆ నాలుగు బయటికి వెళ్ళి పెట్టింది.
కాలు కొట్టుకుని పోయింది ఇక.
ఇక్కడ నన్ను కొత్త ఉద్యోగం వచ్చిందన్నా ఏంద్రా
జై
నీకా
భయపడతారు.
చూడు పేరు కూడా ఎట్లున్నా రాసేస్తున్నట్టు నాకే భయం అవుతుంది చూస్తాడు. లే మరి ఆనాడు కూడా అయ్యా అట్లే 2 నిమిషాలు చూసాకో
చేయాలనే చేస్తాడు
యాక్టింగ్ అట్లుంటుంది అన్నాడు ఆయన.
అట్లా.
మరి ఆనాడు దానం చేసుకున్నది. దానం చేసుకొని నాన్న కోరిక ఎట్లా ఉండే, నాన్న బిడ్డను నేను చేసుకుంటా అంటే నేనంటే నా కొడుకు ఇచ్చి లగ్గం వేస్తా, నా ఇంటి కోడలు కావన్నాని ఆనాడు చూస్తున్నావా ఆ బిడ్డ చూస్తున్నావా ఎవరు వజ్రమాణిక్యాల దేవికి పిలగాడు రాలగమారాజుకు ఇంటి ముందడ అందమైన ముత్యాల పోలు రాసి అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లా అల్లల నేరడి అల్లనే ఆడి అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లో అల్లోనే ఎరడల్లా అల్లల నేరడి అల్లనే ఆడి అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లో అల్లోనే ఎరడల్లా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఎవరి పెళ్ళిళ్ళు అల్లోనే ఎరడల్లా స్వామి అల్లోనే ఎరడల్లో అల్లోనే ఎరడల్లా నరంగరాజు పెళ్ళిళ్ళ నాడు అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లో అల్లోనే ఎరడల్లా ఊరాల ఊరు మధ్యలో అల్లోనే ఎరడల్లా స్వామి అల్లోనే ఎరడల్లో అల్లోనే ఎరడల్లా పుడితే సుఖాలు పోరుండారు అల్లోనే ఎరడల్లా.
నా కొడుకు లాలంగరాజుకు అల్లా
ఆ బిడ్డ వజ్రమాణిక్యాల దేవికి అదే విధంగా చూసిన పిల్లగా లాలంగా మహారాజుకు అందంగా పెళ్లి చేసి పెళ్లి చేసినాక లాలంగా మహారాజు ఒక మాట అనుకున్నాడు. మరి నా తల్లి చూసిన పుట్టిన కాల్సిన కష్టం వచ్చింది అని ఆనాడు చూసినావా రాజదేశము నా తాత సంపాదించింది, నా మామ సంపాదించింది ఏమి లేదు, నా తాత సంపాదించిన ఆస్తి ఇవాళ నాకే హక్కు అని అన్నాడు పిల్లగాడు రాజు వెళ్తానని ఆ తల్లికి ఏమో అలా నా పుట్టిన కాల్సిన కష్టం వచ్చిందని బంగారు తులవారం కట్టించి ఆ వజ్రమాణిక్యాలు దేవుకును వాళ్ళ తల్లి ఎవరు లక్ష్మీదేవికి ఆడబిడ్డ సేవ చేయమని అత్తమ్మ సేవ చేయమని వీళ్ళు ఇక్కడ అలనాడు సేవ చేసుకుంటూ బంగారు తులవారం మీద వాళ్ళు కూర్చొని ఉండంగా ఆ బిడ్డ చూసినావా అలా ఇంటికాడ సేవ చేసుకుంటూ ఉన్నప్పుడు పిల్లగాడు లాలంగా మరి రాజు మీదకి వచ్చి తాత ఏళ్ళట్టుగా పుణ్యం కొద్ది రాజు వెళ్తాడు. రామ రామ అంటాడు రాజు వెళ్తున్నాడా, దేవ దేవ అంటాడు దేశం వెళ్తున్నాడా. అందుకే అంటారు వాళ్ళు అలా ఇప్పటికప్పుడే చూసిన బండ్లు పోయి ఓడలు కావచ్చు, ఓడలు పోయి బండ్లు కావచ్చు. కానీ ఇప్పుడు.